తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్. వృద్ధురాలు అనే కనికరం కూడా లేకుండా కోపంతో ఊగిపోయిన కోడలు అత్తపై విచక్షణ రహితంగా దాడి చేసిన ఘటన Hyderabad లోని మధురానగర్లో చోటు చేసుకుంది. తలుపు చాటున ఉన్న అత్తను లాక్కొచ్చి మరీ పిడుగుద్దులు కురిపించింది. ఈ ఘటనలో అత్తకు తీవ్ర గాయాలయ్యాయి. అత్తను కోడలు కొడుతున్న దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మధురానగర్ కాలనీకి చెందిన పసుపులేటి సంతోష్ రెడ్డి, రాములమ్మ వృద్ధ దంపతులు. వారి పెద్ద కుమారుడు వేణుగోపాల్ రెడ్డి, కోడలు సంధ్యారాణికి మధ్య గత 5 ఏళ్లుగా కుటుంబ గొడవలు జరుగుతూ ఉండడంతో వారు వేర్వేరుగా ఉంటున్నారు. సమస్య పరిష్కారానికి ఇరువురు కోర్టును ఆశ్రయించారు. తనను అత్తింటి వారు ఇంట్లోకి రానివ్వడం లేదని సంధ్యారాణి కోర్టుకు తెలుపగా ఇంటికి వెళ్లొచ్చని ఇటీవల కోర్టు ఆర్డర్ ఇచ్చింది. దీంతో శుక్రవారం సంధ్యారాణి కోర్టు ఆర్డర్తో పాటు తన తరపున బంధువులతో అక్కడికి చేరుకుంది. అయితే సంధ్యారాణి అత్తమామలు కోర్టు ఇచ్చిన ఆర్డర్పై ఇంటి అడ్రస్ వేరుగా ఉందని వెళ్లిపోవాలని చెప్పారు. దీంతో ఆగ్రహానికి గురైన సంధ్యారాణి అత్తపై దాడికి దిగింది. మామ సంతోష్ రెడ్డి అంధుడు, పక్కనే తన భార్యపై కోడలు దాడి చేస్తున్నా చూడలేని దయనీయ స్థితిలో ఉన్నాడు. కోడలు చేతిలో దాడికి గురైన రాములమ్మ అరుస్తూ ఉండగా సంధ్యారాణి ఆమెతో పాటు వచ్చిన వారు వెళ్లిపోయారు. తనపై తన కోడలు హత్యాయత్నం చేసిందని రాములమ్మ నాగోల్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అనంతరం రాములమ్మను కుటుంబ సభ్యులు స్థానిక ఆసుపత్రిలో చేర్పించారు.